Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కనకమైతే ఇందిరాదేవిని పలకరించడానికి వస్తే కనకాన్ని రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి వాళ్ళ మాటలతో అవమానిస్తూ ఉంటారు. కానీ పాపం కనకం తట్టుకొని ఇందిరాదేవితో మాట్లాడుతూ, అమ్మా మిమ్మల్ని ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు, ఇట్లాంటప్పుడే మీరు ధైర్యంగా నిలబడాలి అని చెప్పి ఇక కనకమైతే ఇందిరాదేవికి ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ పక్క నుంచి రుద్రాణి తన మాటలతో కనకాన్ని మరింత బాధ పెడుతుంది. నీ కూతురికి కోట్ల ఆస్తి వచ్చేసింది, ఇంకా నీకు కావాల్సింది తీసుకెళ్తానికే కదా వచ్చావని చెప్పి కనకాన్ని చాలా మాటలతో అవమానిస్తూ ఉంటుంది. ఇంకా కనకం సరే అమ్మా ఇక వెళ్ళొస్తాను అని చెప్పి తను వెళ్తూ ఉంటే, అయ్యో కనకం, ఇక్కడ మేమందరం ఉన్నామని మొహమాట పడుతున్నావేమో చూడు, అస్సలు సిగ్గుపడద్దు, నీ కూతురు దగ్గర నీకు కావలసింది తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే కనకం తట్టుకోలేక, రుద్రాణి గారు మీరెన్ని మాటలన్నా పడుతూ ఉంటున్నానని మీరు ఇంత ఘోరాతి ఘోరంగా అస్సలు అవమానిస్తారని అనుకోలేదు. మాకు మాకు తినడానికి తిండి లేకపోయినా పస్తులు పడుకుంటాం, కానీ మీలాగా ఉన్నవి లేనివి ఉన్నట్టుగా మాట్లాడి ఎదుటి వాళ్ళని మోసం చెయ్యం. అలాగే కదా నీ కొడుకు నా పెద్ద కూతుర్ని మాయ మాటలతో పెళ్లి పీటల మీద నుంచి తీసుకెళ్ళిపోయింది అని చెప్పి కనకమైతే మొదటిసారిగా రుద్రాణి నోరు మూయిస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి కనకం అని అంటుంటే పక్కన ఉన్న ఇక ప్రకాశమైతే ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడింది కనకం, ఇప్పుడు కనకం మాటలకి సమాధానం చెప్పు, అలా మౌనంగా ఉన్నావేంటి అని చెప్పి రుద్రాణిని అడుగుతుంటే, అన్నయ్య ఆ కనకం ఈ ఇంటి ఆడపడుచుని అవమానిస్తుంది అని అంటుంటే ఇక పక్క నుంచి స్వప్న, నిన్ను ఇన్ని రోజులు ఈ ఇంటి ఆడపడుచుగా గౌరవించే ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కానీ నువ్వు బరి తెగించి ఇలా నోటికి వచ్చినట్టు వాగుతూ ఉంటే ఈ ఇంటి పని మనిషి కూడా నీకు సపోర్టుగా నిలబడదు అని చెప్పి ఇక స్వప్న కూడా రుద్రాణిని చీవాట్లు పెడుతుంది. రుద్రానికి కనకం, చూడమ్మా మీ దగ్గర డబ్బుంటే మీరు మాత్రమే తింటారు, కానీ కాస్త సంస్కారం కూడా నేర్చుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా అలా గడ్డి పెట్టమ్మా, అలా అయినా సరే దీనికి బుద్ధొస్తుందేమో అని చెప్పి ఇక ప్రకాశమైతే రుద్రాణిని అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య వంటగదిలో వంట చేస్తూ ఉండగా అనుకోకుండా అక్కడికి కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ని చూసిన కావ్య, కవిగారు మీరేంటి ఇలా వచ్చారు, అక్కడ హాస్పిటల్లో తాతయ్య అని అంటుంటే, అదేం లేదులే వదిన, తాతయ్యకి బాగానే ఉంది. అన్నయ్య ఇప్పుడే వచ్చారు. అన్నయ్యని ఇంట్లో ఉంచి నేను ఇలా వచ్చాను. అమ్మా అమ్మా అని గట్టిగా పిలవడంతో ఇక ధాన్యలక్ష్మి పైనుంచి కిందకి వస్తూ కళ్యాణ్ని చూస్తుంది. కళ్యాణ్ వచ్చావా? నువ్వు నన్ను పిలుస్తున్నావంటే నాకు తెలిసి ఇంట్లో జరిగిన గందరగోళమంతా నీకు తెలిసింది. ఇప్పటికైనా నువ్వు నా ప్రేమని అర్థం చేసుకుని నన్ను పిలుస్తున్నావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ధాన్యలక్ష్మి పాట మాటలకి పక్కన ఉన్న ప్రకాశం, ఒసేయ్ వాడి మోహం చూస్తుంటే వాడు నీ ప్రేమని అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చినట్టు అనిపించట్లేదు, నిన్ను కడిగి పాడేయడానికి వచ్చినట్టున్నాడు అని అంటుంటే, అవునన్నా అవును, అసలు నువ్వు ఒక తల్లివేనా? ఒక తల్లిగా ఆలోచిస్తున్నావా? నేను ఈ ఇంటి నుంచి అడుగు బయట పెట్టానంటే దానికి కారణం నువ్వు. నీ వల్లే నేను ఈ కుటుంబానికి దూరమయ్యాను. కానీ నువ్వు ఇంకా ఇంకా ఎందుకమ్మా నువ్వు చేసే పనులతో నీ మీద నాకు అసహ్యాన్ని కలిగేలా చేసుకుంటున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా? నేనేం చేసినా నీకోసమే కదా, అయినా నేనంత కాని పని ఏం చేశాను అని అంటుంటే, చాలమ్మా చాలు, నీకు దండం పెడతాను, ఇక ఈ గొడవల్ని ఇంతటితో వదిలేసి ఇప్పటికే నువ్వు చేసిన గొడవ వల్ల అక్కడ తాతయ్య గారు సజీవంగా పడి ఉన్నారు, ఇంకా ఇంకా నీకు బుద్ధి రావట్లేదా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే రుద్రాణిని ధాన్యలక్ష్మిని చెడమడ తిడుతుంటే ఇంతలో రుద్రాణి, రే కళ్యాణ్ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? నీకోసం ధాన్యలక్ష్మి ఇక్కడ ఎంత కష్టపడుతుంటే నువ్వేమో తనేదో తప్పు చేసినట్టు నిందిస్తున్నావు అని అంటుంటే, ఓ ఇప్పుడు అర్థమైంది, అంతా ఈ మందర ట్రైనింగ్ అనమాట. అమ్మా చూడు, నేను ఈ ఆస్తులకి అలాగే ఈ కుటుంబాలకి దూరంగా ఉన్నానంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలని. ఈ ఆస్తిలో నాకు చిల్లి గవ్వ కూడా వద్దు, ఈ ఆస్తుల మీద నాకు ఎట్లాంటి వ్యామోహం లేదు. చూడమ్మా, ఆస్తి కావాలని అడిగితే తాతయ్య నాకెప్పుడో నాకు ఇవ్వాల్సింది ఇచ్చుండేవారు, ఇంత గొడవ జరుగుండేది కాదు. కానీ నేనొచ్చింది ఆస్తి కోసం కాదు, నా భార్య కోసం. నా భార్యని ప్రేమించడం వల్ల ఈ కుటుంబానికి దూరమయ్యాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, నీ భార్యని ప్రేమిస్తే కుటుంబానికి దూరం అవుతారా అని అడగడంతో, చూడమ్మా నీకు నేను మాత్రమే కావాలి, నా భార్య అక్కర్లేదు. అసలు తనని కోడలిగా కాదు కదా, ఒక మనిషిలా కూడా నువ్వు చూడటం లేదు. అట్లాంటి నా భార్యకి విలువ గౌరవం లేని దగ్గర నా భార్యతో నేను ఎలా ఉండాలనుకుంటున్నావు? అందుకే అందుకే ఈ గడప దాటి వచ్చాను. చూడు, ఇంకొకసారి ఆస్తుల గురించి ఇంట్లో ఎవరితో అన్నా గొడవ పడితే ఇక జీవితంలో నిన్ను అమ్మ అనే పిలుపుకు కూడా దూరం అవుతావు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని చడమడ తిట్టేస్తుంటాడు. ధాన్యలక్ష్మి, ఏంట్రా నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు బయట ఎన్ని కష్టాలు పడుతున్నావో అదంతా ఆలోచించే నువ్వు సంతోషంగా ఉండడం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను. చూడు, నువ్వు నా మాట కాదని ఆ అప్పు మెడలో తాళి కట్టావు. కనీసం ఈ ఒక్క విషయంలో అయినా నా మాట విను. నాతో పాటు కోర్టుకి వచ్చి ఈ కావ్య గురించి, అలాగే ఈ కావ్య మనకి వాటాలు రాకుండా ఆస్తి మొత్తం తన పేరుకు మార్చుకున్న సంగతి అంతా కూడా లాయర్తో మాట్లాడాలి అని అంటుంటే, చూడమ్మా, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను వదిన గురించి కోర్టులో కేసు వేసేది జరగనే జరగదు. ఈ ప్రయత్నాలు నువ్వు మానుకుంటే కనీసం కాస్తైనా నీ గురించి ఆలోచిస్తాను. లేకపోతే ఇక నా జీవితంలో తల్లనే పదాన్నే మర్చిపోవాల్సి ఉంటుంది. వదిన, మా అమ్మ తెలివి తక్కువతనానికి నేను సిగ్గుపడుతున్నాను. మా అమ్మ చేస్తున్న గొడవలకి నేను నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పి ఇక కావ్యని పట్టుకుని కళ్యాణ్ క్షమాపణలు అడుగుతుంటే కావ్య, కవిగారు మీరలా మాట్లాడకండి, చిన్నత్తయ్య గారు మీ గురించే ఆలోచిస్తున్నారు అందుకే అని అంటుంటే, వదిన ఇంకా నువ్వు నచ్చ చెప్పాలని ప్రయత్నించద్దు, నిన్ను చివరికి కోర్టుకి లాగాలని చూస్తుంది మా అమ్మ, కానీ నువ్వు మా అమ్మని సపోర్ట్ చేస్తున్నావు. అమ్మా, నీకింకా అర్థం కావట్లేదా వదిన ప్రేమ? ఎందుకమ్మా ఎందుకు ఇలా మారిపోయావు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని చెడమడా తిట్టి కుటుంబం అందరికీ క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే, ఏం పెట్టావే నా కొడుక్కి, ఏం మాయ చేశావో, ఏం మత్తు మందు చల్లావో, వాడు ఈ తల్లి మొహమే చూడటం లేదు, ఈ తల్లి అంటేనే వాడికి గండంగా ఉంది, ఎంతసేపు వదిన వదిన అంటూ నీ చుట్టూ తిరుగుతుంది తిరుగుతున్నాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ధాన్యలక్ష్మి మాటలకి పక్కన ఉన్న రుద్రాణి అయితే, వీళ్ళకి మాయలు మంత్రాలు వేయడం బాగా అలవాటేలే, ఎంతైనా కనకం కూతురు కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి సపోర్టింగ్గా రుద్రాణి కూడా కావ్యని చెడమడ తిడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా కళ్యాణ్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రాజ్ డాక్టర్తో మాట్లాడి అక్కడి నుంచి ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఆఫీస్లో డాక్ రాజ్ ఇక వర్క్ చేసుకుంటూ ఉండగా కొంతమంది బ్యాంక్ వాళ్ళు రాజ్ దగ్గరికైతే వస్తారు. రాజ్తో మాట్లాడాలని లోపలికి వెళ్ళడంతో వాళ్ళని చూసిన రాజ్, మీరు మీరెవరు, మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడు చూడలేదు అని అడగడంతో ఒక్కసారిగా రాజ్కి వాళ్ళు చెప్పిన మాటలకి షాక్ అయిపోతాడు. చూడండి, మీ తాతయ్య గారు తన స్నేహితుడి మీద నమ్మకంతో వంద కోట్లకి మా బ్యాంక్లో షూరిటీ సంతకం పెట్టారు. కానీ ఆయన ఆ వంద కోట్లకి ఒక్కరోజు కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. పైగా ఆయన బ్యాంకు మీద నమ్మకం పెట్టుకున్న చిన్న కంపెనీల వాళ్ళకు కూడా చేతులెత్తేశారు. ఇప్పుడు ఆయన ఏ విధంగానూ రెస్పాన్స్ అవ్వట్లా. పైగా ఎక్కడ బ్యాంకుకి డబ్బు కట్టాల్సి వస్తుందా అని వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో పారిపోయారు అని చెప్పడంతో ఇక రాజ్ ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే మమ్మల్ని ఏం చేయమంటారు అని అంటుంటే, చూడండి మీ తాతయ్య గారు వాళ్ళ మీద నమ్మకంతో షూరిటీ సంతకం పెట్టారు. కానీ బ్యాంకుకి అవన్నీ అనవసరం. అసలు వాళ్ళు కట్టకపోతే వాటిని కట్టవలసింది మీ తాతయ్య గారే. ఇప్పుడు మీ తాతయ్య గారు హాస్పిటల్లో పడి ఉన్నారు. ఆయనతోనే మాట్లాడాలి అనుకున్నాం, కానీ ఆయన మేం చెప్పినా వినిపించుకునే పొజిషన్లో లేరు. అందుకే మీతో మాట్లాడుతున్నాం. చూడండి, మీరు వంద కోట్లు బ్యాంకుకి కడతారా లేకపోతే మీ ఆస్తిని జప్తు చేయమంటారా అని చెప్పి ఇక వాళ్ళైతే రాజ్ని అడగడంతో ఏం మాట్లాడుతున్నారు, ఇప్పటికిప్పుడు వంద కోట్లంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాం, పైగా ఇంత సడన్గానా అని అంటుంటే, చూడండి సార్, ఇది ఈ రోజు కాదు, ఇంతకు ముందు నుంచే దీన్ని గురించి మీ తాతయ్య గారితో కూడా చెప్పాము. కానీ మీ తాతయ్య గారు మాతో మాట్లాడతామన్నారు. కానీ అనుకోకుండా ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు మాకు సమాధానం ఎవరు చెప్తారు? మీకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది. రేపటితో లాస్ట్ రోజు. రేపటికల్లా వంద కోట్లు కడతారా లేకపోతే మీ ఆస్తిని జప్తు చేయమంటారో మీరు మీరే ఆలోచించుకోండి అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో సుభాష్ అలాగే ప్రకాశం లోపలికి వస్తూ వాళ్ళని చూస్తారు. రాజ్, ఎవర్రా వాళ్ళు? వాళ్ళని చూస్తుంటే ఏదో బ్యాంక్ నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది అని అడగడంతో, అవును డాడ్, వాళ్ళు బ్యాంక్ నుంచే వచ్చారు. వాళ్ళు వాళ్ళు మన ఆస్తులని జప్తు చేస్తా అంటున్నారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారా, ఆస్తులు జప్తు చేయడమేంటి అని అంటుంటే ఇక జరిగిందంతా రాజ్ ప్రకాశం సుభాష్లకి చెప్పడంతో ఒక్కసారిగా సుభాష్కి గుండాకినంత పనవుతుంది. ఏంట్రా ఏంట్రా ఇదంతా, అసలు అసలు నాన్నేంటి, షూరిటీ సంతకం పెట్టడమేంటి, పైగా మన ఆస్తులని జప్తు చేయడమేంటి, ఇదంతా నాకేదో గందరగోళంగా అనిపిస్తుంది అని అంటుంటే, డాడ్ మనం ఎన్ని మాట్లాడుకున్నా ఇదే నిజం. రేపటికల్లా వంద కోట్లు కట్టకపోతే మన ఆస్తులని జప్తు చేస్తా అంటున్నారు. ఇప్పటికిప్పుడు వంద కోట్లంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే రాజ్ మాటలకి పక్కన ఉన్న సుభాష్ ఏం చెప్పాలో అర్థం కాక తల పట్టుకుంటాడు. ఇక ఇంటికి వచ్చిన రాజ్, సుభాష్, ప్రకాశాలని చూసిన కుటుంబం ఆశ్చర్యపోతుంది. ఇక అపర్ణ అయితే, ఏవండి ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని ఇక అపర్ణ వాళ్ళని అడుగుతూ ఉంటే దానికి సుభాష్, ఏం లేదపర్ణ, కాస్త తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే అపర్ణ కిచెన్లోకి వెళ్తుంది. ఇక్కడ చూస్తే కావ్య పెరట్లో తోట తోట పని చేస్తూ ఉండగా ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో కలిసి కావ్య దగ్గరికి వెళ్తుంది. చూడు, నాకు రెండు లక్షలు కావాలి అని అడగడంతో ఒక్కసారిగా కావ్య, ఏంటి రెండు లక్షలా, రెండు లక్షలెందుకు అని అడగడంతో దానికి, చూడు నాకు కావాలి, ఇస్తావా ఇవ్వవా, అయినా మాకు ఎన్నో అవసరాలుంటాయి, వాటన్నింటినీ నీకు చెప్పలేం కదా, ముందు నోరు మూసుకుని రెండు లక్షలు ఇవ్వు అని చెప్పి రుద్రాణి అయితే చాలా పొగరుగా కావ్యని అడుగుతుంది. కావ్య, చూడండి, ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఇవ్వాలంటే కుదరదు, అసలు ఆ రెండు లక్షలు దేనికి కావాలో దాని గురించి చెప్తే అప్పుడు ఇస్తాను అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్తుంటే ఇక ధాన్యలక్ష్మి, ఏయ్ ఆగు, మా అవసరాలు ప్రతిదీ కూడా నీ దగ్గర చెప్పుకొని నిన్ను ముష్టెత్తుకోవాలి, నీ దగ్గర ముందు నోరు మూసుకుని రుద్రానికి రెండు లక్షలు ఇవ్వు అని అంటుంటే, చిన్నత్తయ్య కాస్త అర్థం చేసుకోండి, రెండు లక్షలంటే ఇప్పటికిప్పుడు రుద్రాణి గారికి అంత పెద్ద అవసరం ఏమొచ్చింది, ఇవ్వడం కుదరదు, అసలు ఆ రెండు లక్షలు ఎందుకు కావాలో కారణం చెప్తే అప్పుడు ఇవ్వాలా వద్దా అని ఆలోచించుకుంటాను అని చెప్పి కావ్య అయితే ఇక లోపలికి వెళ్ళిపోతుంది. రాజైతే గదిలో చాలా డల్గా పడుకుని ఉంటాడు. కావ్య, ఏవండి ఏంటి భోజనం కూడా తినకుండా ఇలా వచ్చి పడుకున్నారు, ఏమైంది, ఏమైనా తలనొప్పిగా ఉందా అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్ని అడుగుతుంటే రాజ్ ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా పడుకుని ఉంటాడు. రాజ్ అలా మౌనంగా ఉండేసరికి కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏవండి ఏంటండి నేను మాట్లాడుతున్నా పట్టించుకోకుండా అలా మౌనంగా ఉన్నారు, కనీసం కాళ్ళకి షూ కూడా తీయలేదు అని చెప్పి తనే కాళ్ళకున్న షూని తీయబోతుంటే వద్దు నేను తీసుకుంటాను అని చెప్పి ఇంకా రాజైతే చిరాకు పడుతూ షూని తీసుకుంటూ ఉంటాడు. ఏవండి ఏమైందండి, ఎందుకలా ఉన్నారు అని కావ్య ఎంత అడుగుతున్నా రాజైతే సమాధానం చెప్పడు. ఇక కావ్య మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే రాజైతే ఎక్కడ బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చి నానా గొడవ చేస్తారా, ఇంటిని అలాగే ఆస్తులని జప్తు చేస్తారేమో అని తనలో తను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో సుభాష్ రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్ నువ్వేం కంగారు పడకు, ఎలా జరిగేది అలానే జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి సుభాష్ రాజ్కి ధైర్యం చెప్తాడు. రాజ్ అయితే భయపడుతున్నట్టుగానే ఇక బ్యాంకు వాళ్ళు ఇంటికైతే వస్తారు. వాళ్ళని చూసిన రుద్రాణి, ఎవరు మీరు ఇలా చెప్పా చేయకుండా ఇంట్లోకి వచ్చేస్తున్నారు అని అంటుంటే, మేము బ్యాంకు నుంచి వస్తున్నాము, ఇప్పుడు కనుక మీరు వంద కోట్లు కట్టకపోతే మీ ఆస్తులని ఇంటిని జప్తు చేయాల్సి ఉంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రానికి గుండె ఆగిపోతుంది. అక్కడికక్కడే వెనక్కి కుప్పకూలుతుంటే ఇక రాహుల్ పట్టుకుని మమ్మీ మమ్మీ ఆగు మమ్మీ అని చెప్పి రాహుల్ అయితే రుద్రాణిని పట్టుకుంటాడు. ఇంకా కావ్య ముందుకి వచ్చి ఏం మాట్లాడుతున్నారు, ఆస్తులని అలాగే మా ఇంటిని జప్తు చేయడమేంటి, అసలు మీకు ఎందుకు వంద కోట్లు ఇవ్వాలి, ఏవండి ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి కావ్య రాజ్ని అడుగుతుంటే రాజ్ చూడు వాళ్ళు వచ్చిన పనిని చేసుకునివ్వండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు అని అంటుంటే ఏం మాట్లాడుతున్నారండి, అసలు మనం ఎందుకు బ్యాంకుకి వంద కోట్లు కట్టాలి, అసలు వాళ్ళెందుకు మన ఆస్తులని జప్తు చేస్తారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే మేడం మీకు తెలీదనుకుంటా, సీతారామయ్య గారి స్నేహితుడు మా దగ్గర వంద కోట్లు లోన్ తీసుకున్నారు, పైగా దానికి షూరిటీ సంతకం సీతారామయ్య గారే పెట్టారు. ఆయన వంద కోట్లకి ఒక్క రూపాయి కూడా కట్టలేదు, పైగా బ్యాంకుల నుంచి తప్పించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు షూరిటీగా ఉన్న సీతారామయ్య గారే ఆ అప్పుని తీర్చాలి, కానీ ఆయన ఉలుకు పలుకు లేకుండా కోమాలో ఉన్నారని తెలిసింది. కానీ అవన్నీ బ్యాంకుకి అనవసరం, కట్టవలసిన డబ్బు కట్టాలి కదా, అందుకే అందుకే ఇక్కడికి వచ్చాం. మీరు వంద కోట్లు కడతారా లేదంటే ఆస్తులని జప్తు చేయమంటారా అని అడగడంతో ఇక కావ్య చాలా తెలివిగా అసలు ఎవరాస్తుల్ని ఎవరు జప్తు చేస్తారు అని అడగడంతో అందరూ షాక్ అయిపోతారు. అలాగే బ్యాంక్ అయినా అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, ఈ ఆస్తి మొత్తం సీతారామయ్య గారి పేరు మీదే ఉంది కదా, మరి ఆయన పేరు మీదున్న ఆస్తిని జప్తు చేస్తున్నాం అని అంటుంటే చూడండి ఒకప్పుడు ఈ ఆస్తి మొత్తం సీతారామయ్య గారి పేరు మీద ఉందేమో, కానీ ఈ ఆస్తి ఇప్పుడు సీతారామయ్య గారి పేరు మీద లేదు. వారం క్రితమే ఈ ఆస్తి నా పేరుకుంది, నా పేరుకి మార్చారు. నా ఆస్తిని మీరెలా జప్తు చేస్తారు, నేనేమి మీ బ్యాంక్లో షూరిటీ సంతకం పెట్టలేదే అని చెప్పి కావ్య చాలా తెలివిగా చాకచక్యంగా బ్యాంకు వాళ్ళతో మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న రాజ్, సుభాష్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రుద్రాణి అయితే అలాగే నోరు వెళ్ళబెట్టుకుని చూస్తూ ఉంటుంది. బ్యాంకు వాళ్ళు చూడండి ఇంత ఆస్తి ఉందని సీతారామయ్య గారితో షూరిటీ సంతకం తీసుకున్నాం, కానీ ఇలా జరగడం ఏంటి అని చెప్పి బ్యాంకు వాళ్ళు కూడా మౌనంగా ఉంటారు. చూడండి మిమ్మల్ని మోసం చేసింది ఆయన స్నేహితులు, ఆయన్ని పట్టుకుని మీరు డబ్బు వసూలు చేసుకోకుండా ఇలా షూరిటీ సంతకం పెట్టారు కదా అని సీతారామయ్య గారి పరువు ప్రతిష్టల్ని పాడు చేసేలా వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేస్తానంటే వాటిని చూస్తూ మేం ఊరుకోం. చూడండి ఈ ఆస్తి మొత్తం నాది, ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా తీసుకోవడానికి వీల్లేదు. మీరు తీసుకున్న వాళ్ళని వదిలిపెట్టి ఇలా ఏ తప్పు తెలియని వాళ్ళకొచ్చి ఇట్లా వాళ్ళ ఆస్తులను లాక్కోవడం తప్పు అని చెప్పి కావ్య అడ్డం తిరగడంతో బ్యాంకు వాళ్ళకి నోటి నుంచి మాట రాదు. అలాగే రాజ్ అలాగే ఈ సుభాష్ అయితే షాక్ అయిపోతారు. ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. సారీ మేడం సారీ అని చెప్పి ఇక బ్యాంకు వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బ్యాంకు వాళ్ళు ఆస్తులని లాక్కోకుండా కావ్య చాలా తెలివిగా చాకచక్యంగా వాళ్ళకి సమాధానం చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. అది చూసిన రాజ్ కూడా చాలా ఆనందపడతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్య తెలివితేటలతో తిరిగి మళ్ళీ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటినీ ఎదా ఎలా ఎదుర్కోబోతుంది, ఇక సీతారామయ్య కోమాల నుంచి ఎప్పుడు తిరిగి రాబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.